కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ నిరసిస్తూ దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టాం వారం రోజుల పాటు జరుగుతున్న ఈ నిరసన కార్యక్రమాల్లో ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తా ఉన్నాం గత పది సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు అనుకూలంగా ఉడిగం చేస్తూ వారి ఆస్తులు పెంచే పద్ధతుల్లో ఆర్థిక విధానాలు రూపొందించి బడ్జెట్లు ప్రవేశపెడతా ఉన్నారు తప్ప సాధారణ మానవులు పట్టించుకోవడం లేదు మౌలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవాళ ఆర్థిక సంక్షోభం ఉంది ఇన్ఫ్లేషన్ గురించి మాట్లాడడంలే అదేవిధంగా నిరుద్యోగ సమస్యను గురించి పట్టించుకోవడంలా రైతులు పదే పదే పోరాటాలు చేస్తున్నా కనీస మద్దతు ధరలు కొడితే దానికి కూడా వారి వైపు నుంచి ఎలాంటి పరిష్కారం కూడా చూపడం లేదు పైగా ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డీఏల పేరుతో ఇవాళ దాన్ని అనుమతించడం వల్ల భారతదేశంలో అనాదిగా లక్షల కోట్ల రూపాయల సంపద కలిగిన కా ఏవైతే ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలన్నీ కూడా ఇవాళ సామ్రాజ్యవాదుల చేతుల్లోకి గుత్త పెట్టుబడిదారుల చేతులు లేకపోవడానికి అవకాశం ఏర్పడింది నరేంద్ర మోడీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుండి అంబానీల అదానీల కార్పొరేట్ కంపెనీల ఆస్తులు పెంచుతా ఉన్నాడు తప్ప సాధారణ ప్రజల సమస్యలు ఏ ఒక్కటి కూడా పరిష్కారం చేయలే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏవైతే వాగ్దానాలు చేశాడో అందులో ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేదు ధరలు తగ్గించలేదు ఉద్యోగాలు ఇవ్వలేదు రైతుల సమస్యలు పరిష్కారం చేయలేదు బ్లాక్ మనీ తెప్పించలేదు పైగా ఇవాళ కోట్ల రూపాయల సంపదనంతా కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకదాని ప్రైవేట్కి అప్పజెప్తా చెప్తా ఉన్నారు రాబోయే రోజుల్లో భారతదేశాన్ని దివాళా తీస్తూ ఉన్నారు ఇప్పటికే విదేశీ అప్పులు విపరీతంగా పెరిగిపోయినాయి అంతర్జాతీయ మార్కెట్లో ఇవాళ మన రూపాయి విలువ గణనీయంగా పడిపోయింది ఒక డాలర్కు ఎనభై ఏడు రూపాయలు ఇవాళ చెల్లించాల్సి వస్తూ ఉందంటే భారతదేశ ఆర్థిక పరిస్థితి అధ్వాన్నంగా తయారైంది దాన్ని గురించి మాట్లాడకుండా కార్పొరేట్కి అనుకూల బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ బడ్జెట్కు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా వామపక్షాలన్నీ కూడా పోరాడుతూ ఉన్నాయి ప్రతిపక్ష పార్టీలు కూడా చేతులు కలపాలి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి నరేంద్ర మోడీ కార్పొరేట్కి అనుకూలంగా ఈ దేశంలోనే పనిచేయడం కాదు ఈవెన్ అమెరికాలో కూడా అదానికి అనుకూలంగా అదాని తొత్తు మాదిరి వ్యవహరించాడు ఇవాళ అమెరికాలో ఎవరైతే ఉన్నారో మన భారతీయులు అక్రమ వలసదారుల పేరుతో వాళ్లకు కాళ్లకు చేతులకు సంఖ్యలు వేసి వాళ్ళని విమానాలు ఇక్కడ పంపుతా ఉంటే దానిపైన మోడీ గారు మాట్లాడరు కానీ అదాని కోసం మాత్రం మాట్లాడుతూ ఉన్నారు అదానికి ఊడిగం చేయడానికే మొన్న అమెరికా పర్యటన కూడా చేశారు కాబట్టి మా నిరసన తెలియజేస్తూ